హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో శ్రీ సోమశేఖర కట్ పీసెస్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం వచ్చేసరికి ఆఫర్స్ ఉన్న sarees అయితే కొత్త కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి. ఓన్లీ 10 to 2 PM వరకు మాత్రమే ఉంటుంది. రిమైనింగ్ అయితే నార్మల్గానే ఉంటుంది షాపు. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మన షాపు. మన షాపు మొదట్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం ఉంటుంది, పాలరాతి విగ్రహాలతో రామ మందిరం ఒకటి ఉంటుంది. దానికి ఆపోజిట్లో సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుందండి. అది దాటిన తర్వాత 5-6 కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మనది. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఫస్ట్ టైం sarees అండి,
ఈరోజు ఇదంతా కూడా ప్యూర్ డిజిటల్ సాఫ్ట్ సిల్క్, మొత్తం కూడా డిజిటల్ సాఫ్ట్ సిల్క్ అండి. చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఇవన్నీ కూడా. మీకు శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నాను. అయితే డ్యామేజ్ sarees ఇవన్నీ కూడా, మిస్ప్రింట్ కానీ, ఇదిగోండి ఇక్కడికి వచ్చేటప్పటికి మీకు లైట్గా మిస్ప్రింట్ ఉంది, డ్యామేజ్ కూడా ఉండొచ్చు.
డ్యామేజ్ sarees,
ఒకసారి ఓపెన్ చేస్తున్నాను శారీ, చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తాయి ఇవన్నీ. చాలా కాస్ట్లీ ఐటమ్స్ మొత్తం చూసారా మీరు, మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్లో మొత్తం సీక్వెన్సీ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ లాగా వస్తుంది.
సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది, భలే ఉందండి శారీ.
దీనికైతే డ్యామేజ్ అయితే కనబడట్లేదు. మొత్తం శారీ ఓపెన్ చేస్తున్నాను నేను, ఇదిగోండి. అయితే ఇంకా వేరేది ఏం లేదు డ్యామేజ్, అది అప్పుడే మిస్ప్రింట్ ఒకటే ఉంది,
అవునవును, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్, ఇది కూడా ప్రింట్ వచ్చింది.
బ్లౌజ్ పార్ట్. ఇవన్నీ యాక్చువల్గా చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా మీకు దాదాపు 1300 1400 రూపాయల రేంజెస్ క్వాలిటీస్ అండి. అంటే బాగా కాస్ట్లీ రేంజెస్, 500 600 రూపాయలు అమ్మే క్వాలిటీస్ కాదు, చాలా హెవీ క్వాలిటీస్ అనమాట ఇవన్నీ కూడా. మీరు శారీ మొత్తం కూడా మీకు ఇలా చూపిస్తున్నాను.
ఓకే,
మీరు దీంట్లోనే కలర్ మ్యాచింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. డ్యామేజెస్, మిస్ప్రింట్ ఏదైనా రావచ్చు. ఏ శారీ అయినా సరే ఇవన్నీ 1300 1400 రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం 650 రూపాయలు మాత్రమే,
650.
650. ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ అంతా కూడా. ఇదిగోండి ఇది చూడండి, ఇది కూడా చూపిస్తాను మీకు శారీ. ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ.
సో ఓవరాల్గా ఇది ఇంకొక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు.
ఇదిగోండి ఇది కూడా ఇక్కడ లైట్గా మిస్ప్రింట్ ఉందండి.
అవును
అంతే నాకు తెలిసి ఇంకా రావట్లే, కానీ కొన్ని డ్యామేజెస్ కొన్ని వస్తాయి కాబట్టి మేము చెప్పడమే. ఇది చూడండి, ఇది లక్ష బుట్టాలాగా వచ్చింది మీకు మొత్తం కూడా సీక్వెన్సీ వర్క్ ఇది.
అవునవును,
లక్ష బుట్టాలాగా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. క్లాత్ చాలా కాస్ట్ ఐటమ్ అండి, బాగా స్మూత్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుందండి.
అసలు ఎంత పడుతుంది ప్రైస్?
ఇవన్నీ కూడా 1400 ఆ రేంజెస్, 1200 రూపాయలు, 1400 రూపాయలు అమ్మే క్వాలిటీస్. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం 550 రూపాయలు మాత్రమే, 550 రూపీస్ మాత్రమే.
550.
ఇప్పుడు అలాగా ఆల్ ఓవర్ బుట్టానే రావక్కర్లేదు. ఇదిగోండి ఇట్లాగా మీకు కింద బార్డర్లో మీకు వర్క్ లాగా వస్తుంది.
ఓకే, అంటే ఇక ఒకటే డిజైన్ కాకుండా డిఫరెంట్గా
ఇదిగోండి ఇది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్గా వస్తూ ఉంటాయి. చాలా బాగుంటుంది క్వాలిటీ, చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి, చాలా త్వరగా అయిపోతుంది. వీలంత త్వరగా వచ్చి తీసుకెళ్తేనే దొరుకుతాయండి. ఇది వచ్చేసప్పటికి కింద లేస్ కూడా వచ్చిందండి, దీనికి
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అండి. ఇదైతే లేస్ వచ్చింది, సింగిల్ పీసే ఉంది కదా.
లేస్ వర్క్ కూడా వచ్చింది. ఇదిగోండి సింగిల్ పీసే ఉంది. ఇవన్నీ కూడా ఎంతవరకు వస్తుందని కూడా తెలియదు. ఇది కూడా ఓపెన్ చేస్తున్నానంటే మీకు ఒక 5-6 చూపిస్తాను ఊరిని. ఇదిగోండి ఇది ఒకటే మిస్ప్రింట్ ఒకటే, ఇది కాస్త మిస్ప్రింట్ ఉంది, ఇంకా వేరేదైతే ఏం లేదు దీనికి.
అవునవును.
ఇదిగోండి
సో ఈ మిస్ప్రింట్ వల్ల మనకి 550కి ఇస్తున్నారు.
550 రూపాయలకి వస్తుంది. సూపర్గా ఉంటాయండి క్వాలిటీస్ అన్నీ కూడా. ముందు క్వాలిటీ పరంగా చూడక్కర్లేదు, చాలా బ్రాండెడ్ కంపెనీదండి, అస్సలు వంకపెట్టాల్సిన పని లేదు. కలంకారీ డిజైన్స్ అన్ని రకాల డిజైన్స్ వస్తాయండి ఇందులో. ఇదిగోండి ఇట్లా వస్తుంది డిజైన్స్ అన్నీ కూడా. ఇదిగోండి ఇది మొత్తం కూడా టోటల్ జకాట్ డిజైన్ లాగా వస్తుంది. ఇది
అసలు సూపర్ ఉందండి ఈ కలర్ అయితే. ఏదైనా 550 రూపాయలు.
ఏదన్నా 550 రూపాయలు మాత్రమే, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది కూడా చూపిస్తారు మీకు, చాలా సూపర్గా ఉంటుంది. ఇది కూడా శారీ
అసలు కింద బార్డర్ అంతా full thread work,
full thread work వచ్చేసింది. ఇది
కలర్ కూడా బాగుంది, డ్యూయల్ షేడ్.
చాలా బాగుందండి శారీ.
చూస్తున్నదైతే పళ్ళు కదా.
అవునండి అది పళ్ళు మొత్తం డిజిటల్ అండి, మొత్తం డిజిటల్ డిజైన్స్ ఇవన్నీ కూడా చాలా క్లాస్గా ఉంటుంది.
ఓకే,
డైలీ వాష్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్కి వాటి కూడా సెట్టింగ్ చాలా బాగుంటుంది. ఇది సూపర్గా ఉంటుంది. కింద లేస్ కూడా వచ్చింది ఎంబ్రాయిడింగ్ వర్క్తో పాటు. ఇదిగోండి దీనికైతే చిన్న ఫాల్ట్ కూడా లేదు. అట్లాగా ఏదన్నా మనకి మీకు మిక్స్లో వస్తాయి కాబట్టి ఏదన్నా రావచ్చు.
550.
550 రూపీస్ పడుతుంది.
ఏదైనా 550 రూపాయలండి. కొరియర్ కూడా చేస్తారు. అండ్ ఈ సండే షాప్ ఉంటుందా?
ఈ సండే మాత్రమే ఉండదండి, నెక్స్ట్ సండే కాడి నుంచి కంటిన్యూగా ఉంటుంది డిసెంబర్ సంక్రాంతి పండుగ వరకు. ఈ రేపు ఒక్క సండే మాత్రమే దయచేసి అర్థం చేసుకోండి, ఈ ఒక్క సండే మాత్రం మాకు ఉండదు మా దగ్గర.
ఓకే ఓకే, మీరు సండే నైట్కి వీడియో చూసి మండే వచ్చేయచ్చు అండి.
నెక్స్ట్ సండే కాడి నుంచి వచ్చేయచ్చు. ఇదిగోండి ఇది కలంకారీ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో. కలంకారీ డిజైను, కింద సీక్వెన్సీ వర్క్ డిజైను, కింద చూడండి లేస్ వర్క్, అసలు చాలా సూపర్గా ఉంటుందండి శారీ.
సూపర్ అండి, అసలు చాలా బాగుంది.
ఇదిగోండి శారీ అంతా కూడా.
వావ్,
దీన్ని కూడా ఓపెన్ చేస్తున్నాను. అయితే కొన్నిటికి బ్లౌజులు రాలేదండి, ఫాల్ట్ లేకుండా కొన్నిటికి బ్లౌజులు రాలేదు, కొన్నిటికి చీరా జాకెట్లు వచ్చినాయి చాలా వరకు. ఇదిగోండి దీనికైతే బ్లౌజ్ రాలా, అదే ఫాల్ట్, ఇంకేం లేదు, చిన్న ఫాల్ట్ కూడా లేదు ఇది. ఇదిగోండి ఇట్లాగ వస్తాయండి అన్నీ కూడా. మన దగ్గర sarees అన్నీ కూడా ఇలా డిజైన్స్ అన్నీ వస్తూ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇవి కూడా
ఏదైనా 550.
550 రూపాయలు మాత్రమే.
అసలు కస్టమైజేషన్కి అయితే సూపర్ అండి sarees.
అసలు క్వాలిటీ చాలా స్మూత్గా ఉంటుందండి, క్వాలిటీ చాలా బ్రాండెడ్, చాలా కాస్ట్లీ కంపెనీ అండి. ఇవన్నీ కూడా అన్నీ మీకు 1300 1400 రేంజెస్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా. జనరల్గా వచ్చే క్వాలిటీస్ కాదండి సిల్క్ sarees. సిల్క్ sarees అంటే ఒక్క 300 400 వస్తుంది, అట్లాంటిది కాదు, మంచి హెవీ క్వాలిటీస్ ఇవన్నీ కూడా.
ఏదైనా 550.
ఏదైనా 550 రూపాయలు మాత్రమే. కట్ వర్క్ అన్ని రకాలు వస్తాయండి.
ఇదైతే లేస్ బోర్డర్ కూడా వచ్చింది, బాగుంది.
అవునండి. పేట పట్టు అండి ఇది, అంటే కాటన్ కాదు ఇది, 100% కాటన్ కాదు, ఇది పట్టు.
ఓకే,
అయితే మంచి బ్రాండెడ్ కంపెనీ ఇది. చూడండి కలర్ చూసారా ఎంత క్లారిటీగా ఉంటుందో పట్టు ఐటమ్స్కి. ప్యూర్ కాటన్కి అయితే ఎంత గ్లేజింగ్ అయితే ఉంటుందో అంత గ్లేజింగ్ ఉంటుంది.
అవును,
నారాయణపేట పట్టు స్టైప్స్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఈ గ్రీన్ కలరు మంచి సేల్స్ ఉన్న కలర్ అనమాట. ఇది అంతా కూడా
ఫుల్ ట్రెండింగ్ అండి అసలు ఈ కలరు.
చాలా సూపర్గా ఉంటుందండి క్వాలిటీ.
కస్టమైజేషన్కి పిల్లలు చక్కగా లాంగ్ ఫ్రాక్స్, లెహంగాస్, లంగా ఓని సెట్స్ ఇలా చేపిస్తున్నారనమాట. సో ఈ ఐటమ్ గురించి స్పెషల్గా మనం చెప్పక్కర్లేదండి. ఇది వచ్చేసరికి blouse part.
Blouse part, blouse కూడా మీకు ఏంటంటే కాటన్ sarees కి అయితే ఇలాగ సపరేట్గా ఇవ్వడండి. దీనికి ఏంటంటే పట్టు దానికి మాత్రం సపరేట్గా ఇస్తాడు ఇలాగ డిజైను. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది, డైలీ వాష్ చేసుకోవచ్చు, కలర్ అనేది పోకుండా ఉండే క్వాలిటీ ఇదంతా కూడా.
ఓకే,
అంటే కాటన్ అంటే కొద్దిగా డల్ అవుతుందండి, ఇది అట్లా కాదండి, కలర్ అంతా కూడా క్లారిటీగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేట్ ఇవన్నీ కూడా 750 రూపీస్ అమ్మే క్వాలిటీస్ ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం ఇచ్చే special offer rate only green colour ఏనండి, కేవలం కేవలం 330 రూపాయలు మాత్రమే.
330.
330 రూపాయలు మాత్రమే, ఓన్లీ గ్రీన్ కలరే. మీకు ఎన్ని చీరలు కావాలన్నా దొరుకుతాయి. అయితే గ్రీన్ కలర్ మాత్రమే ఉంటాయండి, త్వరగా వచ్చి తీసుకెళ్తేనే దొరుకుద్ది. మంచి బ్రాండెడ్ కంపెనీ, మా సోమశేఖర్ అంటేనే బ్రాండెడ్ కంపెనీ మాత్రమే పెడతామండి. జనరల్ క్వాలిటీస్ అయితే మేము దగ్గర కూడా రానియం. చాలా నెంబర్ 1గా ఉంటుందండి ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఓకే, ఏదైనా 330 రూపాయలు.
330 రూపాయలు మాత్రమే
ఓకే,
ఇట్లా వస్తుందండి అన్నీ కూడా.
ప్యూర్ ఖాదీ పట్టు అండి. ఇదంతా కూడా ఖాదీ పట్టు సిల్క్ అంటారు. పట్టు సిల్క్ ఇది చాలా సూపర్గా ఉంటుంది. ఇది చూసారా, పళ్ళు డబల్ పళ్ళు వచ్చేసింది. ఇది డబల్ పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలాగ డిఫరెంట్ డిజైన్స్, జనరల్గా వచ్చే డిజైన్స్ కాదండి, చాలా డిఫరెంట్ డిజైన్స్. మంచి కాస్ట్లీ క్లాత్ అండి. ఎంత కూడా ఎంత స్మూత్గా ఉంటుందండి అంత స్మూత్గా ఉంటుంది. ప్యూర్ ఖాదీ పట్టు సిల్క్. ఇదిగోండి ఈ ఐటమ్స్ అన్నీ కూడా చూడండి ఎంత చక్కగా నీట్గా. sarees అన్నీ కూడా చాలా పెద్దవి వస్తాయండి, 6 మీటర్ల పైన వస్తాయండి sarees అన్నీ కూడా. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ కూడా చాలా పెద్దది వస్తుంది.
Blouse
ఇవన్నీ కూడా మిస్ప్రింట్ కింద వస్తుంది, లైట్ మిస్ప్రింట్ కింద. శారీ అయితే ఓపెన్ చేశాను, చిన్న ఫాల్ట్ కూడా లేదు. అలాగని ఏదైనా ఎక్కడన్నా లైట్ మిస్టేక్స్ మిస్ప్రింట్ ఏదైనా ఉంటే వైట్ గీతలాగా ఏదైనా ఉంటే ఉండొచ్చండి, చినుగు బెజ్జం అయితే రాదు. మంచి డిజైన్స్, మంచి క్వాలిటీ, మంచి ఆఫర్ రేట్లో వచ్చినాయండి ఇవన్నీ కూడా. మనము ఇవన్నీ మీకు 1100 1200 రూపాయలు అమ్మే క్వాలిటీస్ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 450 రూపాయలు మాత్రమే, 450 రూపీస్ మాత్రమే.
450 రూపీస్.
ఈ చార్ట్ కూడా చాలా బాగుంటుందండి, చక్కగా సెట్ వైజ్గా వచ్చినాయి. ఎప్పుడు రావు మిస్ప్రింట్లో సెట్ వైజ్గా కూడా రావు, కానీ ఈసారి మంచి సెట్ వైజ్తో మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్. ఇదిగోండి, ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి, అసలు ఎంత బాగుంటుంది ఈ డిజైన్
అసలు భలే ఉన్నాయండి.
చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు డిజైన్ కింద మీకు ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి. ఫ్లవర్ మ్యాచింగ్స్ అట్లా అట్లా కాకుండా చాలా డిఫరెంట్ డిజైన్స్. అసలు డైలీ వాష్ చేసుకున్నా సరే చెక్కు చెదరదండి, ఇదంతా కూడా నలిగిపోవటం అట్లా ఉండదు. ఇదిగోండి ఇక్కడికి వచ్చేప్పటికి వైట్ ప్రింట్ లాగా వచ్చింది, దారం లాగా, అదే మిస్ ప్రింట్.
మిస్ ప్రింట్ లాగా. ఓకే,
మీ ఇందాకైతే చూపిస్తే దానికి కూడా అది కూడా లేదు. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి చెక్స్ బ్లౌజ్, చెక్స్ వస్తుంది బ్లౌజ్ కూడా.
చెక్స్. ఓకే,
అసలు డిఫరెంట్ మ్యాచింగ్స్ అండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే అసలు వదిలిపెట్టరండి, అంత టాప్గా ఉంటుంది ఐటమ్స్. కేవలం మనం ఇచ్చేది 450 రూపాయలు మాత్రమే. ఒక జనరల్ సిల్క్ శారీ రేట్ ఎలాగైతే ఉంటుందో అదే రేటు మనం ఇస్తుంది. చాలా నెంబర్ 1గా ఉంటుంది, ఫ్యాన్సీగా ఉంటుంది, డైలీ వాష్ చేసుకోవచ్చు, చెక్కు చెదరదు. సెమీ హోల్సేల్ వాళ్ళకి, బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఇస్తామండి మనం. ఫస్ట్గా నుంచి కూడా మన కొట్లో కొన్ని ఐటమ్స్కి అయితే ఇవ్వలేము డైరెక్ట్గా చెప్పిన రేట్లో. ఇలాంటి వాటిలో ఏదంటే bundle to bundle set wise కనుక తీసుకున్నట్లయితే మనం కొద్దిగా వేరియేషన్ ఇస్తాము. అది మన షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళకి మాత్రమే చెప్తామండి. మేము ఇక్కడ మేము చెప్పట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి.
ఓన్లీ 450.
450 రూపాయలు మాత్రమే. ఇది చూడండి అసలు పట్టు కలర్ ఎలా ఉంటుందో అలాగుంటుంది, చాలా సూపర్గా ఉంటుంది.
సో సూపర్ ఉందండి.
కలర్ మ్యాచింగ్ చాలా సూపర్గా ఉంటుంది, క్లారిటీగా ఉంటుంది. అంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి కలర్స్ అన్నీ కూడా నీట్గా ఉంటాయండి, తెలపలు తెలపలుగా కాకుండా నీట్గా ఉంటుంది, చక్కగా సూపర్గా ఉంటాయండి.
అవునవును,
క్వాలిటీస్ అన్నీ కూడా సూపర్గా ఉంటుందండి, వంక పెట్టాల్సిన పని లేదు.
ఏదైనా 450 రూపీస్ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
దాంట్లో ఇదో డిజైన్ ఉందండి, ఇది కూడా ఒక్కసారి చూపిస్తా చూడండి. ఇది కూడా డిజైను, ఇది కలంకారీ పళ్ళు,
అస్సలు మామూలుగా లేదండి శారీ.
కలంకారీ పళ్ళు. ఇదిగోండి శారీ అంతా చూడండి, సిబోరి డిజైన్, చాలా సూపర్గా ఉంటుంది.
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి?
సేమ్ ప్రైజే మొత్తం కూడా ఇవన్నీ సేమ్ ప్రైజే. దీని బ్లౌజ్ కూడా కలంకారీ బ్లౌజే వచ్చిందండి.
ఓకే,
చూడండి చూపిస్తాను నేను మీకు. ఇది కూడా కలంకారీ బ్లౌజే వచ్చింది. చాలా నీట్గా ఉంటుందండి. అసలు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి వదిలిపెట్టి చాలా అఫీషియల్గా ఉండే ఐటమ్స్ అండి, వంక పెట్టాల్సిన పని లేదు. ఇలాగ డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటుందండి.
ఇది కూడా మనకి 450 రూపీస్ అండి ఓన్లీ. చిన్న మిస్ప్రింట్స్ వల్ల ఈ ప్రైస్ అనమాట.
ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్నీ కూడా కలర్స్ అన్నీ. ఇలా సెట్ వేస్ కనుక తీసుకుంటే స్పెషల్ వేరియేషన్ అయితే ఇస్తానండి. చాలా చక్కగా ఉంటుంది, వంక పెట్టాల్సిన పని లేదండి. ఇదిగోండి కింద ఓపెన్ చేసిన దాంట్లో డిజైన్స్ ఇవన్నీ కూడా
డిజైన్స్
ఇట్లా వస్తాయి ఇవన్నీ.
అసలు చాలా బాగున్నాయండి. 450 రూపాయలండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ కూడా ఉంది, సో యూజ్ చేసుకోవచ్చు అండి.
Okay,
overall collection.
One joint అండి, రెండు ముక్కల చీరలు, చాలా సూపర్గా ఉంటుందండి శారీ.
ఓకే, రెండు ముక్కల చీరలు.
ఇది ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి
ఓకే,
పళ్ళు పాటు జాయింట్ కూడా ఎక్కడుందో కూడా మీకు చూపిస్తాను నేను. అయితే ఇక్కడ మాత్రమే చూపిస్తున్నాను వీడియోలో, దయచేసి కుట్టు షాప్ దగ్గర మాత్రం చూపించండి వీడియోలో, మీరు అర్థం చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ కట్టు చెంగుకి చిన్న ముక్క వచ్చింది. ఈ వైట్ కూడా కనపడకుండా ఉండాలంటే మీరు కట్ చేసి శుభ్రంగా కుట్టుకుంటే అది కూడా కనపడదు.
మళ్ళీ కుట్టు తీసేసి ఆ కలర్ మ్యాచింగ్ చేసుకుంటే సరిపోద్ది.
మ్యాచింగ్ చేసుకొని కట్టేసుకుంటే సరిపోతుంది.
ఓకే,
చాలా నీట్గా ఉంటుంది. ప్యూర్ మలాయ్ కాటన్ అండి. ఈ రోజే స్పెషల్ సరుకు కూడా చక్కగా ఫ్రెష్ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా వన్ జాయింట్స్. ఈ రోజే స్పెషల్గా ఆఫర్ కూడా పెట్టేసాం మేము. ఇవన్నీ బ్లౌజ్ రాదు, వన్ జాయింట్స్కి ఎప్పుడు కూడా బ్లౌజులు రావండి.
బ్లౌజ్ రాదు కదండి.
ఇవన్నీ కూడా జాయింట్ ఎక్కడుందో దయచేసి మేము చూపించాము, మన కొరియర్ వాళ్ళకు కూడా మేము చూపించామండి. ఇవన్నీ కూడా అట్లాగే డైరెక్ట్గా ఇచ్చేస్తాము. అమ్ముకునే వాళ్ళకు కూడా బండిల్ టు బండిల్ తీసుకున్న ఇదే రేట్ అండి, వేరే రేట్ ఏమో. ఎందుకంటే మీకు స్పెషల్ రేటు మేము ఇస్తున్నాం ఇప్పుడు, మీకు ఆ రేటు కూడా చెప్తున్నాను నేను. ఏ శారీ అయినా సరే కాంబో ఆఫరు 6 చీరలు 1000 రూపాయలు, 1000కి 6 చీరలు, one joint, pure malai cotton.
1000కి 6. Okay,
అందులో మలై కాటన్ అంటే మీరు చూడాల్సిన పని లేదు, సూపర్గా ఉంటుంది. ఈ 2 రోజులు మాత్రమే ఎంత త్వరగా వస్తేనే దొరుకుద్దండి. ఇది సరుకు కూడా లేదండి, చాలా లిమిట్గా ఉంది. ఏ 2 days మాత్రమే ఆఫర్ ఇది.
ఓన్లీ 2 days.
ఈ 1000కి 6 చీరలు మాత్రమేనండి ఇవన్నీ కూడా. వన్ జాయింట్ ప్యూర్ మలై, ముందు మల్మల్ కూడా కాదండి, ఇంత మలాయ్ వస్తుంది. ఇవన్నీ ఫ్రెష్ వచ్చేసేపటికి అన్నీ 650 700 రూపాయలు అమ్మే sarees ఇవన్నీ కూడా. అలాంటి ప్యూర్ మలాయ్ కాటను మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు 1000కి 6 చీరలు.
1000కి 6 చీరలు,
కంపల్సరీ తీసుకోవాలండి, విడిగా అయితే లేదండి. విడిగా కావాలంటే విడిగా రేటు మామూలుగా 250 రూపాయలు మనం అమ్మేది, అదే రేటు ఇస్తాము. 6 చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఇస్తామండి. 1000కి 6 చీరలు.
1000 రూపాయలు.
ఇలాగ బండిల్స్ వస్తాయండి, బండిల్ టు బండిల్ తీసుకున్నా సరే ఇదే కాస్ట్ అండి.
ఓకే ఓకే,
ఏసీ బ్లాంకెట్స్ అండి.
ఓకే
ఇది ఒకసారి ఒకటి ఓపెన్ చేస్తున్నాను. దీని స్పెషల్ ఏంటంటే 4-6 సైజు కాదు, 4-7 సైజు వస్తుంది.
ఓకే,
ఇదిగోండి సైజ్ చూసారు, అసలు చక్కగా ఒకళ్ళు కప్పుకోవడానికి బ్రహ్మాండంగా ఉంటుంది సైజు. ఎంత కూడా చాలా సూపర్గా ఉంటుంది సైజు.
super.
ఇది మనం చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అండి. ఇవన్నీ బయట 125, 130 రూపాయలు అమ్మే బ్లాంకెట్స్, ఇవి మనం ఇచ్చేది కేవలం 95 రూపాయలు మాత్రమే, 95 రూపీస్.
95.
చక్కగా ఇవన్నీ కూడా ఓల్డ్ ఏజ్ హోమ్స్కి కూడా చక్కగా ఇస్తూ ఉంటారు, చాలా చక్కగా ఉంటాయి. ఇవన్నీ బండిల్ టు బండిల్స్ వెళ్ళిపోతాయి. ఒకళ్ళు 50 50 60 అలా తీసుకెళ్తూ ఉంటారండి. ఇదిగోండి బండిల్కి అలాగే 20 20 వస్తూ ఉంటాయి. ఈ 20 20 ఎవరు ఎన్ని తీసుకెళ్తే అన్ని బండిల్స్ కావాలన్నా మనం ఇస్తాం. మనం ఎక్కువగా బండిల్సే పోతూ ఉంటాయి లూజ్ కన్నా. ఈ బండిల్ టు బండిల్ తీసుకెళ్లే వాళ్ళకి ఇంకో 5 రూపాయలు తగ్గించిస్తామండి, 90 రూపాయలు మాత్రమే ఇస్తాం.
Okay ఓకే, బండిల్ తీసుకుంటేనే.
మీకు బండిల్స్ తీసుకుంటే, లూజ్గా తీసుకుంటే మాత్రం 95 అండి, బండిల్స్ తీసుకుంటే మాత్రం 90 రూపాయలకి ఇస్తామండి.
ఓకే,
అది కలర్స్ అయితే ఉన్నాయి, ఇట్లా కలర్ చార్ట్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. కేవలం 95 రూపాయలు మాత్రమే.
బండిల్లో 20 ఉంటాయి.
బండిల్కి 20 ఉంటే ఈ 20 బండిల్ కనుక తీసుకున్నట్లయితే 90 రూపాయలు చొప్పున పడుతుంది. నెక్స్ట్ ఇది ప్యూర్ డోలా జార్జెట్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్, చాలా స్పెషల్ ఆఫర్ రేటు, మంచి హైలైట్ అయిన మా దగ్గర హైలైట్ అయిన ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఓకే
ఇదిగోండి మీకు అయితే చిన్న చిన్న ఈవింగ్ మిస్టేక్స్ కానీ చిన్న లైట్ డ్యామేజ్ కానీ ఏదైనా ఉంటే ఉండొచ్చు.
ఓకే,
యాక్చువల్గా ఇవన్నీ 3000 రూపాయలు, 2800, 3000 రూపాయలు అమ్మే క్వాలిటీస్ ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తుంది మొత్తం, చాలా వీవింగ్ అండి ఇదంతా కూడా టోటల్ వీవింగ్ ఐటమ్స్.
వీవింగ్
మెత్తగా ఉండే 60 గ్రామ్స్ సిల్క్ sarees కట్టుకుంటే ఎంత మెత్తగా ఉంటుందో అంత మెత్తగా ఉండే క్వాలిటీస్ ఇవన్నీ. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి రిచ్ పళ్ళు,
రిచ్ పళ్ళు వస్తుంది ఇది శారీ.
రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది. శారీ మొత్తం కూడా సింగిల్ పొర మీద ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఏదన్నా డిఫెక్ట్ ఉందేమో అని. అయితే సామాన్యంగా రావు, కానీ ఏదన్నా ఉంటే ఉండొచ్చు, ఉంటే ఉండొచ్చు.
ఓకే,
కానీ ఆ విషయం మనం చెప్తా ఉన్నాము. ఇంతవరకు మేము చాలా అమ్ముతున్నాం కానీ ఇంతవరకు ఏ రిమార్క్ లేదు. ఇది ఊరికే ఒక అర మీటర్ వరకు కట్టు చెంగు, కట్టు చెంగు కూడా అదే కలర్ వస్తుంది, కింద లేస్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది.
కట్.
ఇది బ్లౌజ్ వచ్చేసేపటికి ఇట్లాగా మీకు చక్కగా బుటా బుటా బ్లౌజ్ అనమాట, వీవింగ్ బుటానే. ఇది కూడా బుటా కూడా చక్కగా వీవింగే, వీవింగ్ బుటా, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. చాలా సూపర్గా ఉండే sarees. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు, చాలా స్పెషల్ ఆఫర్ రేట్ ఏంటంటే ఇది సరుకైతే మీకు ఒక గంట 2 గంటలు కూడా ఉంటే ఉండొచ్చు, అయిపోతే అయిపోవచ్చు. చాలా స్పెషల్ ఆఫర్ రేటు, ఎందుకంటే చాలా డిమాండ్ ఐటమ్స్ ఇవన్నీ. సోమవారం మాత్రమే మీకు ఆదివారం నైట్ విడుదలవుద్ది కాబట్టి సోమవారం మీరు రాగానే వెంటనే రావాలి ఈ సరుకు కోసం. తర్వాత లేటుగా వస్తే మా ఈ సరుకు లేదంటే మళ్ళీ మీరు ఏమండి లేదండి అంటే మేము ఏం చేయలేమండి, దయచేసి అర్థం చేసుకోండి.
అసలు ఎంత పడుతుంది ప్రైస్ అండి?
ఇవన్నీ 2000 చిల్లర పైన అమ్మే ఐటమ్స్ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 675 రూపాయలు మాత్రమే, 675 రూపీస్.
675? ఓకే,
అన్ని 2800 ఆ రేంజెస్ ఇవ్వండి. తక్కువ రకం క్వాలిటీని కానే కాదు, మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా. అంత different different items, different different models వస్తాయండి.
అసలు సూపర్ అండి.
ఇది మాత్రం చాలా స్పెషల్ అండి. ఇదిగోండి కలర్ చూడండి, వైట్ చూడండి అసలు ఎలా ఉంటుంది. వైట్ కూడా ఓపెన్ చేస్తాను.
675.
675 రూపాయలు పడుతుందండి. ఇదిగోండి శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి, మొత్తం ఎలా ఉందో డిజైన్ చాలా సూపర్గా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్ కూడా చక్కగా వాడుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఇవన్నీ మీటర్ వచ్చేసప్పటికే దాదాపు 1000 రూపాయల పైన మీటర్స్ ఇవన్నీ అన్ని తానుల్లో వచ్చేసప్పటికి ఇవన్నీ మంచి స్పెషల్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది దీనికి.
బ్లౌజ్
దీనికి కూడా ఇప్పుడు ఓపెన్ చేశాను, చిన్న ఫాల్ట్ కూడా లేదండి. అలాగని ఫాల్ట్ ఉంటుందని కాదు, కానీ ఏదన్నా చెప్పలేము ఇది. ఇదిగోండి ఇది చూడండి, ఇది అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో.
భలే వెరైటీగా వచ్చిందండి ఇది. అవునవును, డోలా అన్నారు కదా ఇది క్వాలిటీ, డోలా పట్టు.
ప్యూర్ డోలా పట్టు అంటారండి ఇది. ఇదిగోండి ఇక్కడ లైట్గా మిస్ప్రింట్ లాగా అనిపించింది నాకు, అది కూడా మీకు తెలియదు, జాగ్రత్తగా చూస్తే ఆహా ఇది మిస్ప్రింట్ అనుకోవాలి, అలాగుంటుందండి ఇది.
అవునవును,
ఐటమ్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉంటుందండి. మెత్తని క్వాలిటీ, ముందు చాలా కంఫర్టబుల్గా ఉండే క్వాలిటీ, మెత్తని క్వాలిటీ. ఇదిగోండి ఇది వచ్చేసేపటికి మీకు కట్టు చెంగు, ఇది వచ్చేసేపటికి లైన్స్ వచ్చినాయి.
కట్ చైన్ వస్తుంది, లైన్స్ వచ్చాయి బ్లౌజ్.
ఇది వచ్చేప్పటికి బుటా, మొత్తం బుటా బ్లౌజ్ చాలా సూపర్గా ఉంటుందండి.
ఓకే,
ఇలాగ డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ సూపర్గా ఉంటుందండి ఐటమ్. లహరియా డిజైన్స్ అలాగా చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా.
ఏదైనా 675.
అంతే, మంచి ఆఫర్ అండి. ఇది బ్లాక్ అండి, ఇది అసలు చూడండి బ్లాక్ చూసారా ఎంత బాగుందో, సింగిల్ పీసే ఉంది.
ఓన్లీ సింగిల్ పీస్ ఉంది.
ఏమైనా సరే 675 రూపాయలు.
ఓకే,
ఎంత త్వరగా వస్తేనే దొరుకుద్దండి, తర్వాత లేట్ అయితే మాత్రం మేము చెప్పలేము. మొత్తం మన దగ్గర చాలా లిమిటెడ్గా ఉంది స్టాకు. ఎప్పుడో ఒకసారి ఇంత రేటు తక్కువలో లైట్ వస్తుందండి ఆఫరు. ఇదిగోండి ఇట్లా ఉంటుంది ఇవన్నీ కూడా
అసలు భలే ఉందండి రాణి కలర్ అయితే.
చాలా సూపర్గా ఉంటాయండి ఐటమ్స్. ఇదిగోండి వైట్, వైట్ మీద వైట్ వచ్చిందండి, ఇది
క్రీమ్. ఓకే,
వైట్ మీద వైట్ వచ్చేసింది, చాలా సూపర్గా ఉంటుంది ఇదంతా కూడా.
675 రూపాయలండి. ఏదైనా తీసుకోవచ్చు, 675 రూపీస్. అండ్ వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కలర్స్ అన్నీ ఓవరాల్గా ఇది అండి.
ఇదిగోండి ఇట్లా వస్తుంది డిజైన్, మీకు డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ అన్నీ, రెగ్యులర్గా వచ్చే డిజైన్స్ కాదండి.
ఇంకా ఇలాంటి మరికొన్ని కలెక్షన్ కోసం మన Ladies choice ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగోండి ఇట్లా వస్తుంది.
కొత్త వీడియోస్ అన్నీ వచ్చేస్తాయండి. Thank you.